అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్థబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువారాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భక్త మహాశైలర, అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్థబక మకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపు వారాహస్య భవతి. ఇది దీని తాలూకా అర్థం కాస్త వివరించమని కొంతమంది భక్త మహాశయులు కోరినటువంటి కోరిక మేరకు దీని అర్థాన్ని వివరించేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఇది సౌందర్యలహరిలో శంకర భగవత్పాదుల వారు ఇచ్చినటువంటి ఒక శ్లోకం. అజ్ఞానులకు, అవిద్యానాం అంటే అజ్ఞానులకు, అంతస్థిమిరం అంటే లోపల ఉన్నటువంటి అజ్ఞానానికి అంతస్థిమిర మిహిరద్వీపనగరి, అజ్ఞానులకు ఆ అజ్ఞానుల లోపల ఉన్నటువంటి అజ్ఞానమునకు సూర్యుడు ఉదయించేటటువంటి దీపానికి నిలవైనది. అంటే అజ్ఞానాన్ని పోగొట్టేది. సూర్యుడు ఉదయించిన తర్వాత చీకట్లు పోతాయి. ఆ అంత తిమిరము అంటే చీకటి, ఆ చీకట్లు పోగొట్టేది అజ్ఞానం అనేటటువంటి చీకట్లను పోగొట్టేటటువంటిది. జడానాం చైతన్యం చైతన్య స్థపక మకరంద శృతి ఝరి, మూఢులకి చైతన్యం అనేటటువంటి ఒక ఆ చైతన్యం అనేటటువంటి ఒక పూలగుత్తి యొక్క మకరంద శ్రవణం ఎలా ఉంటుందో, ఆ మకరందం ఎలా ఉంటుందో, మకరందం ఎంత తీయగా ఉంటుందో అంత తీయగా ఆ చైతన్యాన్ని ఇచ్చేటటువంటిది. అలాగే దీనులకు చింతామణి, దరిద్రాణం చింతామణి గుణనికౌ, దీనులకు చింతామణి రత్నమై సంసార సాగరంలో మునిగిపోయినటువంటి వాడికి వరాహరూపుడైనటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క కోర, ఆ వరాహ రూపంలో శ్రీ మహావిష్ణువు యొక్క కోర ఎలాగైతే భూమిని ఉద్ధరిస్తుందో తన కోరల మీద, అలాగే దీనులని ఉద్ధరించేటటువంటిది అని దీని యొక్క అర్థం సౌందర్యలహరి నుంచి తీసుకున్నటువంటిది అనమాట. సరే, మనం కథాభాగంలోకి వెళితే సూర్యుడి యొక్క గమనం ఆగిపోయింది. వింధ్య పర్వతం విపరీతంగా పెరిగిపోవడం వల్ల సూర్యుడి యొక్క గమనం ఎప్పుడైతే ఆగిపోయిందో ఇక్కడ యజ్ఞయాగాది క్రతువులు ఆగిపోయాయి. యజ్ఞయాగాది క్రతువులు ఆగిపోతే ఆ యజ్ఞం తాలూకా హవిస్సులు లేక దేవతలు సైతం ఆకలి బాధకి గురైపోయి చిక్కి శల్యం అయిపోతున్నారు. ఇంకా ఇప్పుడు సూర్యుడి యొక్క గమనం లేకపోవడం వల్ల ఈ యజ్ఞాలు ఆగిపోయాయి. దానివల్ల దేవతలకి ఆహారం లేకపోయింది. ఆహారం లేకపోవడం వల్ల వాళ్ళు బక్కచిక్కిపోయారు. దేవతలు గిజగిజలాడిపోతున్నారు. ఆ పరిస్థితుల్లో ఇంకా వాళ్ళు మనల్ని పోషించలేరు, అందువల్ల మనం నశిస్తాం. అటు దేవతలు మనల్ని పోషించలేరు, మనం యజ్ఞయాగాది క్రతువులు లేకపోవడం వల్ల వాళ్ళకి ఆహారం లభించటం లేదు. కాలం స్తంభించిపోయింది. ప్రస్తుతం మానవులు మనల్ని పోషించేటటువంటి స్థితిలో లేరు అని అటు దేవతలు బాధపడ్డారు, ఇటు మానవులు బాధపడ్డారు. మొత్తం ప్రపంచం అంతా అల్లకల్లోలం అయిపోయింది. మాటలతో వర్ణించలేనంత అల్లకల్లోలం అయిపోయిందండి ప్రపంచమంతా. దాంతో దేవతలు కిమిదం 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 అనుకున్నారు. కిం ఇదం, ఏమి చెయ్యాలి ఏమి చెయ్యాలి, ఏంటి అసలు ఇలా అయింది, ఇదే ఇదేమిటి ఇలా అయింది, ఇదేమిటి ఇలా అయింది, ఇప్పుడు మనం ఏం చెయ్యాలి, ఈ గండం నుంచి గట్టెక్కేది ఎలాగా అనుకున్నారు. ఈ వింధ్య పర్వతానికి ఎంత శక్తి ఉంది, సూర్యుడి యొక్క రథాన్ని ఆపేశాడు వింధ్యుడు, దాంతో కాలమే ఆగిపోయింది, ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుని ఈ కష్టాన్నించి మనల్ని గట్టెక్కించడానికి ఈ గట్టెక్కించేటటువంటి వాడు కేవలం చతుర్ముఖ బ్రహ్మగారే అని అనుకుని దేవతలు, దేవర్షులు, అలాగే భూలోకంలో ఉన్నటువంటి బ్రహ్మర్షులు, మహాత్ములైనటువంటి ఋషులు వీళ్ళందరూ కూడా తమ తపశ్శక్తితో బ్రహ్మలోకానికి వెళ్ళారు. ఆ సమయంలో బ్రహ్మగారు ఒక తెల్ల తామరలో కూర్చుని ఉన్నారు. అసలు బ్రహ్మగారు జన్మించిందే ఒక తెల్ల తామర పువ్వులో. ఆ తెల్ల తామర పువ్వుని సంస్కృతంలో పుండరీకము అని అంటారు. శ్రీ మహావిష్ణువు బొడ్డులోంచి ఒక తెల్ల తామర పువ్వు పుట్టింది. ఆ తామర పువ్వులో చతుర్ముఖ బ్రహ్మ, చతుర్ముఖం ఏంటి, నిజానికి బ్రహ్మగారికి ఐదు ముఖాలు. ఒక ముఖం ఏదో ఒక చిన్న పొరపాటు వల్ల పోయింది. అప్పటి నుంచి ఆయన చతుర్ముఖ బ్రహ్మగారు అయిపోయారు. ఆ తామర పువ్వులో బ్రహ్మగారు పుట్టారు. అందుకని ఆయనని పుండరీక భవుడు, పుండరీక భవుడు లేదా పుండరీక ఆసనుడు అని అంటారు. మనం మామూలుగా పద్మసంభవుడు అని అంటాం, కానీ నిజానికి పుండరీకము లేదా శ్వేతపద్మము అని అనాలి. అలా పుండరీకంలో ఆయన కూర్చున్నారు బ్రహ్మగారు. చతుర్ముఖుడు, ఆ నాలుగు ముఖాలు ఉన్నటువంటి ఆ బ్రహ్మగారి చుట్టూరా ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, ఈ నాలుగు వేదాలు కూడా నాలుగు పురుష రూపాలు ధరించి ఆయనని స్తోత్రం చేస్తున్నాయి. అప్పుడు దేవతలు అక్కడికి చేరుకున్నారు. బ్రహ్మగారిని చూడగానే ఎంతో భక్తితో వినయంగా నమస్కారం చేశారు. బ్రహ్మదేవ శుభభాగ్య విధాత, ఓ బ్రహ్మదేవ, మా అందరికీ భాగ్యాన్ని ప్రసాదించేటటువంటి నీకు నమస్కారం చేస్తున్నామని వాళ్ళు అక్కడ ఒక స్తోత్రం చేశారు. నమో బ్రహ్మణ్యదేవా నమో బ్రహ్మణ్యదేవాయ సర్వలోక శరణ్యాయ శాశ్వతాయ నమోస్తుతే నమో హిరణ్యరూపాయ బ్రహ్మణే బ్రహ్మరూపిణే అవిజ్ఞాత స్వరూపాయ కైవల్యాయ అమృతాయ చ విష్ణవే సత్వరూపాయ రజోరూపాయ వేధసే తమసే రుద్రరూపాయ స్థితి సర్గాంతికారణే తమేమ సర్వం త్వయిదేవ సర్వం స్తోతా స్తోతి స్తోతాస్తుతి స్తవ్య ఇహత్యమేవ ఈసత్రియీ వాస్యమిదం హి సర్వం నమోస్తు భూయోపి నమో నమోస్తే అని పన్నెండు శ్లోకాలు పన్నెండు శ్లోకాలు ఉంటాయి ఇందులో. దీనిని అభీష్టద స్తోత్రము అని అంటారు. ఇది ఈ రకంగా బ్రహ్మాండమైనటువంటి స్తోత్రం చేశారు బ్రహ్మగారి దగ్గర. కాశీఖండంలో ఇది ఒక అత్యద్భుతమైనటువంటి స్తోత్రం అండి. పన్నెండు శ్లోకాలతో ఉంటుంది. బ్రహ్మస్తోత్రం అని దీన్ని అంటారు, అభీష్టద స్తోత్రం అని కూడా దీన్ని అంటారు. ఇది అభీష్టద స్తోత్రం అని పేరు పెట్టింది బ్రహ్మగారే. పేరుకి ఇది బ్రహ్మగారి గురించి అక్కడ చేసినటువంటి స్తోత్రం దేవతలు. కానీ ఇది బ్రహ్మస్తోత్రమే కానీ పేరుకి ఇందులో ఎక్కడా కూడా చతుర్ముఖ బ్రహ్మ అని ఉండదు. ఈ స్తోత్రానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. బ్రహ్మా నీకు నమస్కారం, నీవు అవ్యయుడివి, అంటే ఎంత ఉంటావో ఎవరికీ తెలియదు. అవ్యయుడు అన్నదానికి నిజమైనటువంటి అర్థం నాశనము లేనివాడు అని, ఇంత అని వర్ణించడానికి వీలు కానివాడు. అటువంటి నీకు నమస్కారం. శాశ్వతుడివి, ఎల్లప్పుడూ ఉంటావు, ఇప్పుడు అప్పుడు అని తేడా లేదు. యద్భూతం యచ్చభవ్యం అని అన్ని కాలాల్లోనే ఉంటావు. భూతకాలంలో అంటే గడిచిపోయిన కాలంలో ఉన్నావు, వర్తమాన కాలంలో అంటే ఇప్పుడు ఉన్నావు, ఇప్పుడు నడుస్తున్న కాలంలో ఉన్నావు, అలాగే భవిష్యత్ కాలం అంటే రాబోయేటటువంటి కాలంలో కూడా ఉంటావు. అటువంటి నీకు నమస్కారం. ఒక్కసారి బ్రహ్మ రక్షించు అన్నంత మాత్రం చేతనే అందరికీ అభయం ఇస్తావు. అటువంటి నీకు నమస్కారం. నీకు పరిమితమైనటువంటి శరీరం లేదు, నువ్వు అపరిమితుడివి, అంటే సర్వవ్యాపకుడివి, అనంత వ్యాపకుడివి, చిన్మయ స్వరూపుడివి. నీ నిన్ను స్తోత్రం చెయ్యాలి అని అనుకుని భక్తులు నిన్ను పొగుడుతూ ఉంటే ఆ పొగడ్తలు నీ దగ్గరికి వెళ్ళలేక వెనక్కి తిరిగి వచ్చేస్తాయిట. అంటే బ్రహ్మగారిని పొగడాలనుకున్నారు అంటే పొగడ్తలకు అందనటువంటి అందని మూర్తి కాదు కాదు కాదు, ఆయనని పొగడడం మన తరమా? ఆయన ఎటువంటి వాడో మనకి తెలిస్తే కదా ఇటువంటి వాడివయ్యా అని పొగడడానికి. అంత కష్టం ఆయనని స్తోత్రం చెయ్యడం, ఆయనని పొగడడం. ఆయన తత్వం తెలుసుకుని పొగడాలి, తీరా ఆ తత్వం మనకి తెలియదు. అందువల్ల మన స్తోత్రంలో ఆయనకి అందలేదు. అందలేదు అంటే ఇంతమంది దేవతలు, బ్రహ్మర్షులు, దేవర్షులు పొగ ఈ వాళ్ళ యొక్క పొగడ్తలే ఆయనని అందుకోలేదంటే ఆయన ఏ స్థాయి వాడో చూడండి. అంత బాగా పొగిడారు వెళ్ళినటువంటి వాళ్ళంతా. అటువంటి నీకు నమస్కారము అని అనగానే చతుర్ముఖ బ్రహ్మగారు చిరునవ్వు నవ్వి ఇప్పుడు ఆయన చెప్పడం ప్రారంభించారు. ఆయన ఏం చెప్పారో మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.